Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా స్పెషల్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. కలెక్షన్లో వచ్చేటప్పటికి మనకి నారాయణపేట వచ్చాయి, అలాగే టిష్యూ శారీస్ వచ్చాయి, dailywear శారీస్ వచ్చాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ మనకి ఈ శారీస్ ఏదైనా సరే సింగిల్ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్.
Okay
ఫ్యాన్సీలో full soft digital prints, అలానే మీకు లెనిన్స్ లో, ప్యూర్ లెనిన్స్ లో హెవీ క్వాలిటీలు, రేట్ రీజనబుల్ లో మొన్నటిదాకా మనం 349 సేల్ చేసిన అవి కూడా మనం డిస్కౌంట్లు ఇస్తున్నాము. అలానే ఇంకా స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయండి. ఈ రోజు నుంచి మనకేంటంటే కార్తీక మాసంలో స్పెషల్ ఆఫర్ కింద మీరు 5,000 రూపాయలు బిల్ చేశారు అంటే మీకు 5% స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంకొక విషయం కూడా ఉందండి, మీరు 5,000 కన్నా ఎక్కువ పర్చేజ్ చేయాలి అన్న మేము లాంగ్ నుంచి చేస్తున్నాము, మాకు పిక్స్ అర్థం కావట్లేదు, మేము వీడియో కాల్లో చూసుకుంటాము, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఓన్లీ ఫర్ హోల్సేల్ వాళ్ళకు మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఇవ్వగలను, రిటైల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ లేదండి. మినిమం మీరు 5,000 కన్నా బిల్ ఎక్కువ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియో కాల్ ప్రిఫర్ చేయండి. మిగిలిన వాళ్ళకి ఏమైనా కావాలి మీ పిక్స్ అనేది షేర్ చేస్తాను.
ఓకే
ఫస్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి soft digitals with shibori designs వస్తుంది. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. నేను ప్రతి కలర్ కూడా మీకు ఓపెన్ గా క్లారిటీగా చూపిస్తాను. మీ కలర్ కాంబినేషన్ పళ్ళు అనేది డిఫరెంట్ గానే ఉంటుంది, బ్లౌజ్ కూడా వేరుగానే వస్తుంది. కాకపోతే చూసేటప్పుడు ఏంటంటే సేమ్ కలర్ కాంబినేషన్సే వస్తుంది, డిజైన్ అయితే మటుకు మార్పే ఉంటుంది.
ఓకే.
ఇలా చూడండి, దీంట్లో మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో విత్ పింక్.
ఇవి ఇప్పుడు ప్రైస్ ఎట్లా అండి? ఇవి ఇప్పుడు ప్రైస్ ఎట్లా?
399 మేడం,
399. ఓకే,
399. మళ్ళీ ప్లస్ 5,000 పర్చేజ్ చేస్తే మళ్ళీ డిస్కౌంట్ కూడా ఉంది.
5% డిస్కౌంట్ వస్తుంది. ఎల్లో విత్ పింక్ అండి.
ఇలా చూడండి,
బ్లౌజ్ కూడా మీకు ఇలా కాంబినేషన్ లోనే వచ్చేస్తుంది.
సేమ్ కలర్ కాంబినేషన్ కాకపోతే డిజైన్ మార్పు.
ఓకే, ఆ వీవింగ్ డిజైన్స్ మారినాయండి.
అలా మీరు చూడండి, మీరు కొంచెం క్లారిటీగా నాకు స్క్రీన్ షాట్స్ అనేవి షేర్ చేయండి.
ఓకే,
ప్రైస్ మనకి ఓన్లీ ఫర్ 399.
సింగిల్ సారీ అయినా కొరియర్ ఉంటుందండి. Shipping charge additional.
చూడండి,
Sky blue with pink.
చాలా మంది Pics అనేవి టీవీలో షేర్ చేస్తానండి. టీవీలోంచి కాకుండా మొబైల్ నుంచి పెట్టండి. సింగిల్ అయినా ఇస్తారా అని చాలా మంది అడుగుతున్నారు.
వీటిలో డిజైన్స్ అడుగుతున్నారా?
సింగిల్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి, మీరు బల్క్ తీసుకోవాలని లేదు. చూడండి, బల్క్ తీసుకుంటే స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది.
అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఆరెంజ్ కి పింక్ కాంబినేషన్.
కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయండి. చూడండి, లెవెండర్ కలర్ లో ఇందా చూపించిన ఫస్ట్ కలర్ అయితే డిజైన్ కాంబినేషన్స్ మార్పు
డిజైన్ మారుతుందండి. ఓకే,
ఇలా ఉంటాయి.
చూడండి, ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్ గానే ఉంటుందండి దీంట్లో.
ఓకే.
ఇక్కడ కలర్ కాంబినేషన్స్ అర్థం కావడం కోసం నేను ప్రతి పిక్ ఓపెన్ చేసి చూపించానండి. ఇలా ఇవన్నీ కూడా 399 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి నారాయణపేట శారీస్. నారాయణపేటలో బిగ్ బోర్డర్స్ లో ఇవి లైట్ గా సిల్క్ మిక్స్ అవుతుందండి.
Okay.
Pure cotton కాదు, లైట్ గా సిల్క్ అనేది మిక్స్ అవుతుంది. దీంట్లో మనకి 4 to 5 designs వస్తాయి. లైట్ గా misprint are weaving defect ఏదన్నా తగిలితే తగలవచ్చు, డ్యామేజ్ అయితే ఏం రాదు. Price only for 299, 299 plus special discounts కూడా ఉన్నాయండి.
299. ఓకే. ఇప్పుడు బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి?
ఇలా చూడండి, బ్లౌజ్ సెల్ఫే మేడం, సెల్ఫే వస్తుంది.
సెల్ఫ్
ఇట్లా నేను ప్రతి డిజైన్ కూడా చూపిస్తాను. దీనిలో మనకి 4 to 5 designs వస్తాయి, ప్రతి డిజైన్ కలర్స్ వస్తాయి, బోర్డర్స్ మారిపోతూ ఉంటాయండి.
బోర్డర్స్ మారుతున్నాయండి.
ఇది చూడండి, దీనికైతే డిజైన్ మీద బుట్టా కూడా వచ్చింది.
బుట్టి కూడా వచ్చింది. అవును, ఈ కలర్ కూడా మంచి ట్రెండింగ్ అండి.
ఇలా చూడండి, ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయి. చూడండి, మెరూన్ అనేది ఇప్పుడు మీకు 3 శారీస్ కనపడింది, 3 కూడా 3 డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ తో ఉంది.
అవును,
ఇది వచ్చేసి పర్పల్ కలర్.
బిగ్ బోర్డర్స్ అండి, ప్రతిదీ కూడా బిగ్ బోర్డరే ఉంది చూడండి.
ఇలా చూడండి, ప్రతిదీ హెవీగానే ఉంటుంది. Price only for 299 madam. ఇలా చూడండి,
బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, అలాగే మొత్తం కూడా వీవింగ్ బోర్డర్స్ అండి. శారీ కూడా లైట్ వెయిట్ ఉంది.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా 299 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
Okay
video next item అండి, ఇవి వచ్చేసి tissue పట్టు శారీస్ అండి.
okay
టిష్యూ పట్టులో వచ్చేసి కూడా హెవీ క్వాలిటీ వస్తుంది, వెయిట్ లెస్ వస్తుంది. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి.
okay
పళ్ళు పార్ట్ మొత్తం కూడా స్టైప్స్ వస్తుంది రెడ్ మీద.
okay.
Blouse వచ్చేసి ఇలా వస్తుందండి.
గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్ అండి, చక్కగా
బ్లౌజ్ కూడా దట్టు మీకు 1 మీటర్ దాకా వస్తుంది.
పెద్ద బ్లౌజెస్.
పెద్ద బ్లౌజ్లు వస్తాయి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 అండి, 399 రూపాయలు మాత్రమే.
399.
దీంట్లో కూడా మనకి 3 డిజైన్స్ వస్తాయి. నేను ప్రతి డిజైన్ ప్రతి కలర్ కూడా మీకు ఓపెన్ పిక్ ఇస్తాను.
ఇవి ఫ్రెష్ ఏనా అండి?
Fresh piece madam, no any defects.
Fresh pieces. Okay.
ఇలా చూడండి, వెయిట్ లెస్ గానే ఉంటాయి. ప్రైస్ ఓన్లీ 399 పడుతుందండి.
ఇది పికాక్ గ్రీన్ అండి. Okay,
ఇలా చూడండి,
navy blue. 399 shipping charge additional అండి. మీకు ఎన్ని సారీస్ కావాలి అన్నా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీ సారీస్ రేట్ని బట్టి మారుతుంది,
సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీరు బల్క్ తీసుకుంటే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది.
ఇలా చూడండి, వచ్చేసి peacock design,
And next one leafy green peacock. Okay, border కూడా బాగుందండి. పళ్ళు
ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
నేవీ బ్లూ అండి.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా 399 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ అవుతుందండి.
ఓకే
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. ఇది వచ్చేసి linen శారీస్ అండి. linen హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి ప్లెయిన్.
ఓకే, బ్లౌజ్. ఓకే,
ఇవన్నీ కూడా మనం మొన్నటిదాకా 349 సేల్ చేసినవి. ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్లో ఓన్లీ ఫర్ 299 అండి.
ఓకే.
299 ప్లస్ అది కాక మళ్ళీ మీరు బల్క్ తీసుకుంటే మళ్ళీ డిస్కౌంట్ ఉంది. ఇలా మీరు సెట్స్ తీసుకోవాలని లేదంటే సెట్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299. ఇలా చూడండి.
ఓకే, 299లో వస్తున్నాయండి. ఫ్లోరల్స్ ఉన్నాయి, జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి ఫ్రెష్ ఏనా అండి?
Fresh piece madam, no any defects, fresh piece అండి.
Fresh pieces. Okay, ఇది కొత్త డిజైన్ అండి. ఫ్లోరల్లో బాగుంది డిజైన్ కూడా.
ఇలా చూడండి. ఈ డిజైన్ వచ్చేసి మన 3 కలర్ మ్యాచింగ్ అండి. ఇది ఒక next design.
3 కలర్స్ వచ్చాయి. Okay, blouse వస్తుంది కదండి, sari with blouse.
Sari with blouse madam, sari with blouse 6 meters వస్తుంది. ఇలా చూడండి.
చాలా కలెక్షన్ ఉన్నాయండి వీటిలో, ఇక్కడ చూడొచ్చు. ఇవి వీడియో కోసం తీసిన, ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకి కావాలంటే ఇంకా డిజైన్స్ ఉంటాయండి.
ఇలా చూడండి. మీకు ఒక్కొక్క డిజైన్కి డబల్ సెట్, త్రిబుల్ సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
దీంట్లో అయితే కలర్స్ కూడా ఎక్కువ వచ్చాయండి ఈ సెట్ లో.
8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
8 colour matching.
Price వచ్చేసి ఓన్లీ ఫర్ 299 పడుతుందండి. ఇలా చూడండి.
కలర్స్ కూడా బాగున్నాయండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
ఫ్లోరల్లో ఇందాక 3 కలర్స్ చూపించాను కానీ దాంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే
మొత్తం 5 కలర్స్ వస్తాయండి ఈ డిజైన్లో అయితే.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి ఫ్లోరల్లోనే హెవీ క్వాలిటీ.
ఇంకొక డిజైన్ అండి, ఫ్లోరల్లో ఇంకొక డిజైన్ ఇది.
ఈ డిజైన్ వచ్చేసి మనకి 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
ఈ డిజైన్ వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. కొన్ని డిజైన్స్కి మనకి సింగిల్ కలర్, 2 కలర్స్ ఉంటాయండి. ఎక్కువ శాతం 4 కలర్స్, 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
ఇప్పుడు ఇవి మల్టిపుల్ పీసెస్ ఉంటుందండి, కావాలి అంటే మల్టిపుల్ పీసెస్
తీసుకోవచ్చు మేడం, మల్టిపుల్లే ఉంటాయి. ఇప్పుడు మీరు సేమ్ డిజైన్ నాకు 2 సెట్స్ కావాలంటే 3 సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
అవైలబుల్ ఉంటుంది. ఓకే, ఇవి కూడా కలర్స్ బాగున్నాయండి.
అది
డైలీ వేర్కి వాడుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి కలెక్షన్.
ఆఫీస్ పర్పస్, ఆఫీస్ వేర్ వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవన్నీ కూడాను.
ఎక్సలెంట్గా ఉంటాయి. అవును, కలర్స్ కూడా బాగున్నాయి.
ఈ డిజైన్ వచ్చేసి మనకి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లోనే మరొక డిజైన్ 299 అండి.
ఏదైనా సరే 299 అండి కలెక్షన్.
షిప్పింగ్ అనేది రేషనల్ ఉంటుంది. మీరు బల్క్ పర్చేస్ చేసినా కూడా ఆర్టీసీ అలా వేసుకుంటే మీకు తక్కువలో షిప్పింగ్ అయిపోతుంది. మొన్నటిదాకా కట్ శారీస్ మనలో చాలా మంది అడిగారండి మన వీడియోస్లో. కట్ శారీస్ మొన్నటిదాకా మనం పైకి వస్తేనే చూపిస్తామని చెప్పాము. ఇక్కడ నుంచి మీరు షాప్ విజిట్ చేసిన వాళ్ళకి మీరు పైకి ఎక్కే అవసరం లేకుండా మీరు కింద కూడా మీ కట్ శారీస్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, కట్ సారీస్ కూడా ఇంకా అవైలబుల్లో ఉన్నాయండి రీటైల్ కౌంటర్లో.
అవైలబుల్ ఉన్నాయండి. అది కూడా మీరు రిటైల్గా షాప్ విజిట్ చేస్తే మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఓకే,
హోల్సేల్ రేట్లకే సింగిల్గా కూడా ఇస్తాను. ఇలా చూడండి,
కట్ సారీస్ కూడా ఇంకా రీటైల్గా ఇచ్చేస్తున్నారండి.
ఇలా చూడండి.
ఇప్పుడు కట్ సారీస్లో ఎంత ప్రైస్ నుంచి ఉంటుందండి మన దగ్గర?
150 rupees madam, starting price 150 rupees.
okay,
2 cuts 6 meter saris వస్తాయి.
6 మీటర్ వస్తుంది.
6 మీటర్ శారీస్ 150లోనే వస్తాయి.
ఓకే,
అవి ఓన్లీ ఫర్ షాప్ విజిట్ చేసిన వాళ్ళకు మాత్రమే ఇస్తానండి. మీకు ఆన్లైన్లో కావాలి అంటే మీకు ఐటమ్ మారిపోతుంటాయి, డిజైన్స్ మారుతాయి, కాస్ట్స్ మారుతాయి.
షాప్కి విజిట్ చేసిన వాళ్ళకే కట్ శారీస్ అండి, కొరియర్ కాదు.
కట్ శారీస్ ఆఫర్ కావాలి అంటే మీరు షాప్ విజిట్ చేయాల్సిందే.
ఓకే, హోల్సేల్ వాళ్ళకి కావాలంటే మనం కొరియర్ పంపిస్తాము,
ఎలా చూడండి. పంపిస్తానండి. మీకు ఆ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు హోల్సేల్ కావాలన్న వాళ్ళు మీరు వీడియో కాల్ ఫెసిలిటీలో చూపిస్తాను, పంపిస్తాను.
కొరియర్ తీసుకోవచ్చు. ఓకే, ఇవి కూడా డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయండి, లేటెస్ట్ డిజైన్స్ వచ్చేస్తాయి ఈసారి.
ఇలా చూడండి,
ఇది కూడా 8 కలర్ మ్యాచింగ్ సెట్ వచ్చింది.
మొత్తం డిజైన్స్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. ప్రతి డిజైన్లోనూ కలర్ కాంబినేషన్స్ వస్తాయి, డిజైన్స్ హైలైట్గా ఉంటాయి. వీటిలో మనకి లైట్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, పేస్ట్రీ కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి,
ఓకే.
ఈ ఒక్క డిజైన్ చూడండి, మనకి 9 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా.
ఇలా చూడండి, 9 కలర్ మ్యాచింగ్ వస్తుంది దీంట్లో. Next design full dark colour designs ఉంది ఇది.
బ్లాక్ అండి, బ్లాక్ మీద ఫ్లోరల్ వచ్చింది మల్టీ కాంబినేషన్ లో.
ఈ వీడియో ఈ ఒక్క ఐటెంలో మొత్తంలో కూడా బ్లాక్ అనేది ఒక్క శారీని అవైలబిలిటీలో ఉందండి.
ఒక్కసారి వచ్చింది. ఓకే,
ఇలా చూడండి, ఈ డిజైన్ మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
చిన్న జరీ బోర్డర్ అండి, సిల్వర్ కాంబినేషన్ లో బోర్డర్ ఇచ్చారు.
చూడండి, ఈ డిజైన్ వచ్చేసి మనకి 2 కలర్ మ్యాచింగ్.
ఇది లైట్ కలర్ కాంబినేషన్ అండి.
చూడండి, మీకు ఇలా మల్టీ కలర్ బార్డర్ వచ్చింది అంటే మటుకి బ్లౌజ్ మల్టీ కలర్ బార్డర్ కలరే వస్తుందండి.
ఓకే
బార్డర్ అనేది సేమ్ వచ్చిందంటే సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది బ్లౌజ్ అనేది.
ఓకే, బ్లూ అండి, క్రీపర్ ప్యాటర్న్ వచ్చిందండి శారీ మొత్తం కూడా.
ఇలా చూడండి,
ఓకే
డిజైన్లో కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. రెగ్యులర్గా దొరికే కలర్స్ కావండి, కొన్ని కొన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇలా లైట్ కలర్స్లో డార్క్ కలర్స్లో హెవీగా ఉన్నాయి.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి, గ్రే కలర్ కాంబినేషన్. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ చేసుకోవచ్చు చక్కగా.
ఇవన్నీ డ్రెస్సెస్కి కస్టమైజేషన్ అయినా కూడా ఎక్సలెంట్ ఉంటాయండి.
విత్ బ్లౌజ్ అండి.
చూడండి,
ఓకే, 299 ఓన్లీ, 299 రూపీస్ అండి.
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. ఇలాంటి వాటిలో ఏంటంటే మీరు 2 శారీస్ తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి.
ఓకే, 2 శారీస్ అయినా సేమ్ షిప్పింగ్ ఛార్జ్ అండి, ఇంకా అడిషనల్ కూడా ఏముండదు.
చూడండి, వచ్చేసి ఫ్లోరల్స్ అన్ని చూడండి, ఫ్లవర్ మ్యాచింగ్లు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఫ్లవర్ పేస్ట్. ఓకే,
చూడండి, సన్ఫ్లవర్ డిజైన్లో
Green, dark and light green అండి కాంబినేషన్.
ఇలా చూడండి.
ఇవన్నీ కూడా లెనిన్సేనండి. ఒక 100 శారీస్ ఉన్నాయా అండి ఇవి?
మొత్తం linen శారీస్ అండి. 100 శారీస్ అండి.
100 శారీస్ ఉంటుంది.
ఇవన్నీ కూడా మనకు ఓన్లీ ఫర్ 299 పడుతుందండి. మీకు ఎన్ని కావాలి తీసుకొచ్చి మీ సింగిల్ కావాలన్నా కూడా పంపిస్తాము. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోతాం మేడం.
Okay
వీడియోలో నెక్స్ట్ ఐటమ్, వీడియోకి లాస్ట్ ఐటమ్ అండి.
okay
ఇది వచ్చేసి సిల్కోనా dailywear శారీస్. ఇవన్నీ కూడా షిఫాన్ క్వాలిటీ వస్తుందండి. మీరు ఇలా సెట్ వైజ్ తీసుకోవచ్చు, సింగిల్ తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 199, 199 రూపాయలకి బాక్స్ ఐటమ్, గిఫ్ట్ ప్యాక్.
okay
మీకు ఎవరికైనా ఏమైనా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. Price reasonable, that too fresh piece అండి, విత్ బాక్స్ ఐటమ్.
ఓకే
దీంట్లో నేను ప్రతి డిజైన్ చూపిస్తాను. దీంట్లో మనకి 10 డిజైన్స్ దాకా వస్తాయి. ప్రతి డిజైన్లో కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ప్రతి డిజైన్లో ప్రతి కలర్ నేను క్లారిటీగా మీకు అర్థమయ్యేది చూపిస్తాను.
okay
చూసుకొని మీకు ఏది కావాలో కూడా స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కొంచెం క్లారిటీగా నాకు టిక్ మార్క్ చేసి షేర్ చేయండి. ఇలా చూడండి.
okay. ఇక్కడ డైలీ వేర్ పర్పస్ అండి.
That మీరు 5000 పర్చేజ్ చేస్తే మళ్ళీ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఈ ఐటమ్ తీసుకున్నా కూడా డిస్కౌంట్ అనేది ఇస్తాను.
ఇంక ఇవి ఫ్రెషే కదండి, fresh pieces.
Fresh pieces madam, no any defects. ఇలా చూడండి,
ఇంక ఇవి పెట్టుబడులకు కానీ మీకు డైలీ వేర్కి కానీ చాలా బాగుంటాయండి. మీరు డిజైన్స్ చూడొచ్చు.
ఇలా చూడండి. ఈ డిజైన్కి వచ్చేసరికి మనకి 7 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది ఈ డిజైన్ వచ్చేసి మనకి 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది. కొన్ని డిజైన్స్ మనకి 2 కలర్స్ 3 కలర్స్ వస్తాయి. మిగిలిన అన్ని డిజైన్స్ లో కూడా మనకి 6 to 8 colours వస్తాయి.
ఓకే.
ఇలా చూడండి,
ఇది బోర్డర్ వచ్చి లైట్ కలర్ వస్తుందండి.
ఇలా ప్రతి డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటుందండి వీటిలో అనేది. ఇలా చూడండి, ఈ డిజైన్ కూడా మన 7 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
ఇది చూడండి, వచ్చేసి మన ఫ్లవర్ డిజైన్ అన్ని. ఈ డిజైన్ లో కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కూడా మీకు పేస్టల్ కలర్స్ వస్తాయి, అలాగే డార్క్ కలర్స్ కూడా వస్తాయండి. ఇలా చూడండి, ఈ డిజైన్ వచ్చేసి మనకి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఈ డిజైన్ చూడండి,
ఇవన్నీ కూడా వాషబుల్ వెరైటీ అండి. ఫ్రెష్ శారీస్ వస్తాయి. మీకు కావాలి అంటే బాక్స్లో కూడా కొరియర్ చేస్తారు. బెటర్ బాక్స్ లేకపోతే మీకు షిప్పింగ్ ఛార్జ్ తగ్గుతుంది.
షిప్పింగ్ అనేది కొంచెం తగ్గుతుందండి వితౌట్ బాక్స్ అయితే. ఇదిగోండి, ఈ డిజైన్ లో కూడా మనకి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
వీటి మీద కూడా 5% డిస్కౌంట్.
డిస్కౌంట్ ఉంది మేడం, డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్పాను కాబట్టి ఈ మంత్ మొత్తం మీరు ఏమైనా తీసుకోండి, మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది.
ఓకే
ఇలా చూడండి,
ఓకే. ఇది కూడా కలర్స్ బాగున్నాయండి. 6 కూడా 7 వస్తుంది.
ఈ డిజైన్ లో కూడా మనకు వచ్చేసరికి 7 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే.
దీనిలో నెక్స్ట్ డిజైన్, ఈ డిజైన్ లో వచ్చేసి మనకి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఫ్లవర్ కాన్సెప్ట్ అండి.
ఫ్లవర్ కాన్సెప్ట్స్ ఇచ్చుండి. ఇది వచ్చేసి లైట్ కలర్ మ్యాచింగ్. డిజైన్స్ అనే మనకంటే ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుందండి. ఈ డిజైన్ బాగుంది, ఈ డిజైన్ బాగోలేదని లేదు.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి.
ఇలా చూడండి, ఈ డిజైన్ కూడా మనకు వచ్చేసి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇలా ప్రతి డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటుందండి. మీకు ఇలా ఏ డిజైన్ లో ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అన్న మీరు ఇలా సెట్స్ చూపించారు కదా, మేము సెట్టే తీసుకోవాలా? అలా ఏం లేదు, మీకు సింగిల్ నచ్చింది సింగిలే తీసుకోండి. ప్రైస్ మటుకి సేమ్ ప్రైస్ 199కి వస్తుంది. ఈరోజు వీడియో ఐటమ్స్ అన్ని కూడా చూసారు కదండి, మీకు ఏం కావాలన్నా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ అనే మటుకు మనకి రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయి.
ఓకే,
ఇంకా మీకు ఏదైనా న్యూ వెరైటీస్ కావాలంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.